మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ప్రతిఒక్కరూ భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజించాలని బిజెపి నాయకురాలు మాధవిలత అన్నారు. మల్కాజ్గిరిలోని ఆనంద్ బాగ్, సఫిల్గూడ, బలరాం నగర్ తదితర ప్రాంతాల్లో వినాయక మండపాల్లో పూజ కార్యక్రమంలో పాల్గొన్న బిజెపి నాయకురాలు మాధవిలత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా అద్భుతమైన వినాయకుడిని పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటించి ముందుకు వెళ్లడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ కష్ట నష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణ నమోస్తుతే. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యాదానేతి ఏకథా బ్రహ్మణుపహారతి ఏకదేవిజమానస్యాయ దదాతి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. దివ్యమంగళ నీరాజన దీపం దర్శయామి. జలార్ఘ్యాన్ సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి. వరసిద్ధి వినాయక భగవాన్.
ఆ, డేనో. ఆ. ఆ, యాదవ్.
ఓకే.